Hi, hello, నమస్తే. Welcome to number one news channel in digital Manam TV. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అలాగే ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్తే.
స్మితా సబర్వాల్ అనేది టాక్ ఆఫ్ the టౌన్గా మారిపోయింది. నిజంగానే ఎందుకు ఆవిడ రేవంత్ రెడ్డి గారిని కలవకపోవడము అండ్ అలాగే స్మితా సబర్వాల్ గారు అవుట్, ఆమ్రపాలి గారు ఇన్, ఇటువంటి వార్తలన్నీ వస్తున్నాయి. ఆఫ్ కోర్స్ ఆవిడ పోస్ట్ చేసింది బేస్లెస్ అవన్నీ, నేను తెలంగాణలోనే వర్క్ చేస్తున్నాను, నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను తెలంగాణలో వన్ ఆఫ్ the part అయినందుకని కూడా చెప్పడం జరిగింది. బట్ ఎందుకు రేవంత్ రెడ్డి గారిని కలవలేదు? అలాగే నీటిపారుదల శాఖ సమీక్ష నిర్వహించినా తను గైర్హాజరయ్యారు. అసలు దానికి గల కారణాలు ఏమిటి?
స్మితా సబర్వాల్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేషీలో ప్రధాన పాత్ర.
అవును.
గత 10 ఏళ్లుగా సీఎంఓ ఆమె ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. ఈ వివాదాస్పద నిర్ణయాలు, ఈ కుంభకోణాలు, ఏ అవినీతి ఆరోపణలు అయితే గత ప్రభుత్వం పైన పడ్డాయో, ప్రజల్లోకి వెళ్ళాయో, ప్రత్యర్థులు ప్రచారం చేశారో, ఆ అవినీతి కుంభకోణాలన్నిటికీ కూడా మరి బాధ్యురాలుగా నిలవాల్సింది ఈమె అవుతుంది. ఎందుకంటే సంతకాలు పెట్టేది వీళ్ళే.
అవును.
పాలకులకేం సంబంధం ఉండదు. వాళ్ళు సలహాలు ఇచ్చేవాళ్ళు, మార్గదర్శనం చేసేవాళ్ళు, గైడ్ లైన్సే తప్ప ఎక్కడ సంతకాలు ఉండవు. ఇప్పుడు ఒక జీవో ఇచ్చేది, ఒక అమౌంట్ రిలీజ్ చేసేది, బడ్జెట్ ఆర్డర్స్ కానీ, తర్వాత నోట్ ఫైల్స్ కానీ అన్నీ తయారు చేసేది అధికారులే.
కరెక్ట్.
గతంలో మీరు చూస్తుంటారు అనేక అవినీతి కుంభకోణాల్లో రాజకీయ నాయకులు జైళ్ళకు వెళ్ళిన దానికన్నా అధికారులు ఎలా కోర్టుల చుట్టూతా తిరిగారో మనం.
శ్రీలక్ష్మి గారు ఉదాహరణగా పాపం వాళ్ళు బలి పశువులు అవుతున్నారు అంటే మీరేమంటారు?
ఎవరు
ప్రెషర్లో వచ్చే ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళందరూ పొలిటికల్ ప్రెషర్స్ వల్ల
బలి పశువు కావటంలో పశువు తప్పు ఉంటుంది కదా. అంటే బలి పశువులు ఎవరవుతారు? నువ్వు అమాయకురాలు అయితే అవుతారు. నీకు అది కాదు కదా, నువ్వు చదువుకున్న విద్యాధికులు మీరంతా కూడా ఐఏఎస్లుగా మీరు సెలెక్ట్ అయ్యారంటే, దేశంలోనే మీరు మంచి ర్యాంక్ తెచ్చుకున్నారంటే అక్కడే కదా మీ తెలివితేటలు చూపించాల్సింది.
అవును.
తప్పు చేయించేవాడు, తప్పు చేసేవాడు, ఆ వేరియన్స్. తప్పు చేసేవాడు విచక్షణ ఉండాలి కదా. ఆయన చేయమన్నా నువ్వు చేస్తావా? ఎందుకంటే నువ్వు కదా జవాబుదారి, నువ్వు కదా ఓతు తీసుకునేది.
సో నిజంగానే తన పాత్ర
ప్రజాధనం పరిరక్షిస్తాను, జవాబుదారీగా ఉంటాను, నేను ధర్మకర్తగా పనిచేస్తాను. ట్రస్టీస్ వీళ్ళంతా కూడా ప్రజాధనానికి ధర్మకర్తలు. మీరు ఐఏఎస్గా మీరు ఎందుకు వచ్చారు? మీకు ముస్సోరీలో ట్రైనింగ్ ఏంటి ఇచ్చేది?
ఇదే కదా, మీరు పాలకుల నుంచి మీరు తప్పించుకోవాలి. వాళ్ళు తప్పుడు పనులు చేయమన్నా కూడా మృదువుగా తిరస్కరించాలి. వాళ్ళు చెప్పే మంచిని అడాప్ట్ చేసుకుని ఇంప్లిమెంట్ చేయాలి. ఇదే కదా ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం చెప్పేది. ఇక్కడ ఆ గీత దాటితే ఇద్దరి మధ్య గీత ఉంటుంది, సన్నటి గీత.
కరెక్ట్.
ఏది? ముఖ్యమంత్రికి ఐఏఎస్లకి మధ్య, మంత్రులకు ఐఏఎస్లకి మధ్య. దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్లే పొలిటీషియన్స్కి అయిపోదామని చూశారు. ఒక జిల్లా కలెక్టర్ అసలు ఏకంగా కలెక్టర్ గిరికే రాజీనామా చేసి కేసీఆర్ భజన చేస్తే ఆయనకి అది ఎమ్మెల్సీ కూడా ఇచ్చినట్టున్నారు, Venkatramareddy I think his name.
అవును.
అట్లాగే ఇంకొక ఉన్నతాధికారి మెడికల్ అండ్ హెల్త్ శ్రీనివాసరావు అదే దారిలో వెళ్ళాలని చూశారు. ఆయనకి ఏదో ఖమ్మం టికెట్ కూడా వచ్చేసింది, బీఆర్ఎస్ తరఫున కంటెస్ట్ చేస్తున్నారు. అంటే రాజకీయ నాయకులతో ఉన్నతాధికారులు ఎలా ఎక్కువ ఓవర్లాప్ అవుతున్నారు. అది కాదు కదా మీకు ఇచ్చింది, దానికోసమా నిన్ను ఐఏఎస్ చేసింది, దానికోసమా నీకు భారత ప్రభుత్వం బాధ్యతలు అప్పచెప్పింది. నీ గీత దాటకూడదు, గీత హద్దు దాటితే శిక్షింపబడతారు. Trespasser should be prosecuted, అంతే కదా.
So ఎటువంటి అన్యాయాలు కానీ వీటికి పాల్పడ్డారు అంటే మీరేమంటారు స్మితా సబర్వాల్?
ఇప్పుడు స్మితా సబర్వాల్ విషయానికి వచ్చేసేసరికి ఆమె సమీక్షలకి వెళ్లకుండా ఉండటం తప్పు, ఆమె అసలు కొత్త ముఖ్యమంత్రిని కలవకపోవటం కూడా తప్పు కదా. ప్రోటోకాల్ ఏది, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే ఐఏఎస్లు బారులు తీరుతారు.
కరెక్ట్. అవును.
గెలిచారు, ఫలానా ఆయన ముఖ్యమంత్రి అవుతాడు అనగానే మనం చూసాం కదా, డీజీపీ కూడా వెళ్ళాడు కదా.
డెఫినెట్లీ.
అదేంటంటే కనీసం కటసీ సీకన్నా ఈమె వెళ్ళి కలవాలి, బొకే ఇవ్వాలి. అదే అనుభవజ్ఞులకిను అనుభవ రాహిత్యానికి అదే తేడా. తప్పు చేయకపోతే ముఖం ఎందుకు చాటేస్తారు?
సో అంటే తన సెంట్రల్ డెప్యుటేషన్కి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనేది కూడా బేస్లెస్, నేను వెళ్ళాలనుకోవట్లేదు అని చెప్పింది. సో ఏమనుకోవాలి అసలు నిజంగానే ఎందుకు కలవలేదంటే రీజన్స్ ఇవేనా మీరు అన్నట్టు?
మన ప్రవర్తనను బట్టే ఈ వదంతులన్నీ కూడా వచ్చేది. ఆమె మొదటి రోజే వెళ్ళి రేవంత్ రెడ్డి గారిని కలిసి ఉంటే, అభినందించుంటే అది వేరు. అధికారులకు పాలకులకు మధ్య అదే కదా, వెళ్ళాలి, అభినందించాలి. వీళ్ళు ఉండేది 5 ఏళ్లే, కేసీఆర్ ఉండేది 10 ఏళ్ళు ఉన్నారు, రేవంత్ రెడ్డి 5 ఏళ్ళు ఉంటారు.
డెఫినెట్లీ.
ఏది అది కూడా వీళ్ళు ప్రభుత్వం సాగనిస్తే బొటాబొటి మెజార్టీ కదా.
పార్టీలు వస్తుంటాయి పోతుంటాయి కానీ ఐఏఎస్ ఆఫీసర్లు మాత్రం లోకల్ అన్నట్టు.
వీళ్ళేంటి ఫుల్ టర్మ్, నువ్వు రిటైర్ అయ్యేదాకా నువ్వు ఉండాలి కదా, ఐఏఎస్గా బాధ్యత వహించాలి కదా.
డెఫినెట్లీ.
ఇప్పుడు ఆ కాళేశ్వరం ఉంది, ఇవాళ బర్నింగ్ టాపిక్, ఇవాళ అవినీతి అన్నిటికీ అదే అని కాదు.
అవును. మూల కారణం
ఇప్పుడు ఏటీఎం అంటున్నారు కదా, గత ప్రభుత్వానికి అది ఏటీఎంగా ఉపయోగపడింది, దాని అమౌంట్స్ కూడా అలాగే ఉన్నాయి.
అంతే.
ఎంత 1,00,000 కోట్లు ఏమో బడ్జెట్, 1,25,000 కోట్లని వీళ్ళంటే కేటీఆర్ ఏమన్నాడు, అంతా ఒకటిదే, అంతెందుకుంది 90,000 కోట్లేనా ఏదన్నాడు.
సో అందులో చాలా అవినీతులు జరిగాయి, అందులో ముఖ్య పాత్ర, వన్ ఆఫ్ the ముఖ్య పాత్ర స్మితా సబర్వాల్ గారు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అంటారు?
అంటే ఆమె డిపార్ట్మెంట్కే కదా ఇవన్నీ కూడా, ఇరిగేషన్కు సంబంధించిన అంశాలు, మిషన్ భగీరథ, దాని మీద కూడా ఎలిగేషన్స్ తీవ్రంగా ఉన్నాయి.
అవును.
ఆ మిషన్ భగీరథ, ఇప్పుడు మిషన్ కాకతీయ, ఇలాంటివన్నీ కూడా వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఆ భగీరథలోనే 43,000 కోట్లు బడ్జెట్ అది.
ఓకే.
అది కూడా కార్పొరేషన్ల ద్వారా అప్పులు తెచ్చారు. ఇప్పుడు 5.5 లక్షల కోట్లు ఏమో అప్పు ఉంది తెలంగాణ ప్రభుత్వం. కాళేశ్వరం పేరు మీద ఒక కార్పొరేషన్ పెట్టారు, దాని మీద అప్పు తెచ్చారు. మిషన్ భగీరథ కార్పొరేషన్ మీద అప్పు తెచ్చారు. అంటే ప్రతి ప్రాజెక్టుకి కార్పొరేషన్లు పెడతారా? గత పాలకులు పెట్టారా? నెహ్రూ కూడా పెట్టచ్చు కదా, నాగార్జున సాగర్ కార్పొరేషన్, భాక్రానంగల్ కార్పొరేషన్ అని పెట్టి ఆయన ఏమన్నా అప్పుల కోసం వెళ్ళాడా? అంటే ఏ విధంగా వీళ్ళు ప్రజాధనాన్ని మిస్యూజ్ చేశారు, హద్దు దాటారు. ఇప్పుడు కిటికీలు తెరిస్తే అది వేరు, అసలు ఏకంగా తలుపులు తెరిచేశారు, అవినీతికి బార్లా గేట్లు ఎత్తేసారు. కాళేశ్వరం గేట్లెత్తి నీళ్లు వదులుతాడనుకుంటే అవినీతి గేట్లు ఎత్తి అనేది వెళ్తుంది.
డెఫినెట్లీ.
వీటన్నిటికీ కూడా బాధ్యత వహించాలా.
సో నిజంగానే
కానీ స్మితా సబర్వాల్ గారు మరి ఆమె సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు, 22-3 ఏళ్ల సర్వీస్ చేసిన ఆమె నుంచి ఇలాంటి ప్రవర్తన మనం ఊహించింది కాదు, ఆశించింది కాదు. కట్టసి ఆమె బ్రేక్ చేశారు. ఇప్పుడు తిప్పలు పడుతున్నారు, ఇలా వెళ్ళి కలవాలి, అటు సెంట్రల్ సర్వీస్కి వెళ్ళలేక, ఇటు స్టేట్ సర్వీస్కి కంటిన్యూ కాలేక కేసీఆర్ చేతిలో బలిపశువయ్యారా?
కరెక్ట్. నిజంగానే వేచి చూడాలి, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకుంటారు స్మితా గారు అనేది అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు ప్రజలందరూ. చూద్దాం sir. Thank you so much.